எ சோஃபா

కన్ఫ్యూజన్ లో పెట్టిపోయారే మంగళాన్ని మిస్ అయ్యావరా మంగళాన్ని వదిలేరా ఇక్కడ బంగళా వస్తుంది చూడు పోటుకో తొగ్గుతుంది కదరా ఏదైనా ఫారెన్ విస్కి ఓ లార్జ్ విత్ సోడా ఆర్డర్ ఇవ్వండి సార్ ఇదిగో నేను తీసుకొచ్చాను ఇది ఇంట్లో పెట్టుకొని తాగడానికి మీ ప్రాజెక్టు కి ఫైర్ డిపార్ట్మెంట్ ఎయిర్పోర్ట్ అథారిటీ లోకల్ మున్సిపాలిటీ వాటర్ సప్లై బోర్డు ఎలక్ట్రిసిటీ బోర్డు పొల్యూషన్ కంట్రోల్ బోర్డుని అని పదహారు డిపార్ట్మెంట్స్ లో క్లియర్ తీసుకోవాలి మెడికల్ కాలేజీ కట్టడానికి కౌన్సిల్ రెగ్యులేషన్ ఉందా అప్లై చేయాలా ఢిల్లీలోనూ గమనించుకోవాలి మొత్తం ఐదు వందల అరవై మంది చేత సంతకాలు పెట్టించాలి ఏడు వందల ఇరవై చోట్ల సంతకాలు పెట్టాలి సంవత్సరం పాటు కష్టపడి చేయాల్సిన పని ఇది ఎలాగైనా త్వరగా పూర్తి అవడానికి మీరు హెల్ప్ చేయాలి వన్ మోర్ లార్జ్ మీ ప్రాజెక్టు బడ్జెట్ ఎంత రెండు వందల కోట్లు అందులో రెండు పర్సెంట్ నాలుగు కోట్లు ఇవ్వండి మీ పని పూర్తి చేస్తాను ఎందుకండి నాలుగు కోట్లు ఏంటండి మరీ తెలియనట్టు అడుగుతున్నారు ఒక్కొక్క డిపార్ట్మెంట్ లోను మూల విరాట్లు ఉత్సవ విగ్రహాలు చిల్లర దేవుళ్ళని శాంక్షన్ అయ్యేదాకా నుంచి వరకు సార్ ఇవ్వకపోతే పని జరగదు సార్ ఎవడు నోరు తెరిచి అడగాలేదు డైరెక్ట్ గా ఇస్తే తీసుకోను లేడు సమయం చూసి మూడో కంటికి ఇవ్వాలి అది మీ వల్ల అవుతుందా అందుకే నేనుంది వన్ స్టాప్ షాప్ వన్ మోర్ లాక్ ఎందుకు డబ్బులు ఇవ్వాలి ఎందుకు అందరికీ డబ్బులు ఇవ్వాలి నిజాయితీగా సంపాదించి నిజాయితీగా యూనివర్సిటీ హాస్పిటల్ కట్టి మంచి విద్యా వైద్యం అందించడానికి ఎందుకు లక్ష అవ్వాలి శివాజీ నేను ఏమైనా బిజినెస్ చేయడానికి పర్మిషన్ అడిగింది పేదలకి సర్వీస్ చేయడానికి మీరు చేయండి సార్ నేను సర్వీస్ చేయడానికి రాలేదు ఇక్కడ చిల్లర కొట్టకపోతే ఒక్క మరుగుదొడ్డి కూడా కట్టలేదు తెలుసా నాకు మీ ఎవరి దయ అక్కర్లేదు నేను చదువుకున్నవాడిని ఐ విల్ ఫాలో ఆల్ ద రూల్స్ ఫిల్ ఇన్ జిలియన్ ఫార్మ్స్ నిజాయితీగా పోయిన అన్ని పరిమిషన్లు సంపాదిస్తారు పది పైసలు కూడా ఇవ్వను రే బాబా లక్కుల బాటలు మోషన్ లో ఒక శివాజీ వేడు తూంప వినోదం పెట్టుకోకూడదు లేనిపోని గొడవలు వస్తాయి ఇది ఒక పెద్ద న్యూసెన్స్ మామ వీడు ఫ్రాడ్ రా విడు చూసేందుకు రా భయపడతావు బాటిల్ అక్కడ పెట్టు ఇది మీరు నాకేం ఊరికే ఇవ్వలే ఇంతసేపు నేను కూర్చొని టైం వేస్ట్ చేసుకునేందుకు కన్సల్టింగ్ ఫీజు మరి లోపలికి తోసావే ఆ నాలుగు లార్జ్ సర్వీస్ చార్జీ అమ్మ నా ఫ్రాడ్ జీ పెట్టుకోండి తిరిగి తిరిగి చివరకు నా దగ్గరికి రావాల్సిందే పొరా పట్టతల డాల ని ఎక్కువగా ఉంది

దీనికి అధికారం సెంట్రల్ కే ఉంది సిఆర్ జెడ్ లో వస్తుందేమో చూడండి ఫామ్ వన్ పార్ట్ వన్ థర్టీ సిక్స్ అయితే ఫామ్ సెవెంటీ త్రీ ఎయిటీ ఎయిట్ ఫిఫ్టీ ఫైవ్ సి ఫార్టీ ఫోర్టీ ఇంప్రూవ్మెంట్ ఆఫ్ సైన్స్ ఎడ్యుకేషన్ స్కీమ్ లో సర్వ శిక్ష శివాజీ నువ్వెంత కరెక్ట్ డాక్యుమెంట్స్ ప్రొడ్యూస్ చేసినా ఇది సొట్ట అది లొట్ట అని ఏదో లోడ్ చెబుతూనే ఉంటారు దీనికి రెండే దారులు ఒకటి వాళ్ళు అడిగిన డబ్బు విసిరి కొట్టడం లేదా ఈ ప్రాజెక్ట్ని డ్రాప్ చేసుకోవడం ఇక్కడ చిల్లర కొట్టకపోతే ఏ పని జరగదు శివాజీ చెప్పానా తిరిగి తిరిగి నా వస్తారని హలో ప్లీజ్ సార్ హలో మిస్టర్ కాశీనాథ్ కాశీనాథం ఇదిగోండి కెమెరా ఇదిగోండి సార్ డబ్బా వద్దు సార్ ఇంత నిజాయితీగా మనిషిని చూస్తాను అనుకోలేదు సార్ డబ్బుగా తీసుకుంటే రిస్క్ లలితా జువెలర్ లో నెక్లెస్ సెలెక్ట్ చేసి ఉంచాను నా మిస్సెస్ జమును పేరు చెప్పి పే చేయండి జమున్ గారు రేట్ ఎంత ఇయ్యలేదు జమున్ గారు నెక్లెస్ రేట్ ఎంత అడిగాను ఇదిగోండి నేను చెప్పిన బ్యాటరు ఎగరేగా సూట్ నెంబర్ థర్టీ ఫైవ్ లో ఉంది వెళ్ళండి సూపర్ నెంబర్ కూడితే ఎయిట్ వస్తుంది ఫోన్ చేస్తే రైడ్ వస్తుంది ఇదిగోండి రూమ్ కి మావా మావా అని పిలిచి నన్ను నిజంగానే మావని చేసేసావు శివాజీ Shit! యూనివర్సిటీ కన్స్ట్రక్షన్ ఆరు నెలల్లో పూర్తి చేసి తప్పకుండా చేద్దాం సార్ శివాజీ ఓ గుడ్ న్యూస్ ఏంటి ఆ రోజు గుళ్ళు చూసామే నీ సంప్రదాయబద్ధమైన తెలుగు అమ్మాయి ఆ అమ్మాయి పేరు ఉమాది చదివింది బిఏ తెలుగు లిటరేచర్ అందుకే సరైన ఉద్యోగం ఏది దొరక అబిట్స్ మ్యూజికల్ స్టోర్స్ లో సేల్స్ గర్ల్ గా పనిచేస్తోంది ఇల్లు మధురా నగర్ లో ఇలా కంగారు కంగారుగా పోతే వాకిట్లో లోనే నిలబెట్టి మాట్లాడి పంపుతుంది దానికి వేరే ఓ దారుంది ఏదారి రహదారి హచ్చలు దొంగతనాల్ని పోలీసులు మాత్రమే అరికట్టలేరు ప్రజలు కూడా అందుకు సహకరిస్తేనే అరికట్టడం జరుగుతుంది ఈ మధ్య దొంగతనాలకు వచ్చేవాళ్లు టెలిఫోన్ రిపేరు సేల్స్ రెప్పు జనాభా లెక్కలంటూ మామూలు మనుషుల్లా ఇంట్లోకి వస్తున్నారు మీకలా ఎవరి మీద అనుమానం కలిగితే వాళ్లతో మాట్లాడుతూనే ఓ గదిలో ఉంచి తలుపేసి టూ ఫోర్ ఎయిట్ ఫోర్ ఎయిట్ వన్ డబుల్ జీరో ఫోన్ చేస్తే వెంటనే వచ్చి అరెస్ట్ చేస్తాం ఎవరండి ఆఫీసర్స్ ఏ ఆఫీసర్ సార్ అసిస్టెంట్ ఎలక్టోరల్ ఎమ్యూనరేషన్ ఆఫీసర్స్ ఫ్రమ్ ది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మీకు అయ్యేలా చెప్తాను మీ అందరికీ కుటుంబ నియంత్రణ చేయడానికి వచ్చాం ఓటర్ల గుర్తింపు కార్డుకి ఓటర్స్ లిస్ట్ రాసుకోవడానికి వచ్చా సార్ చాలా స్ట్రిక్ట్ ఎవరి మీద అనుమానం కలిగితే వాళ్ళతో మాట్లాడుతూనే ఓ గదిలో ఉంచి తలిపేయండి ఏంటా లుక్ లోపలికి పో రండి సార్ రండి ఇంటి యజమాని ఎవరు నేనేనండి రామలింగం వయసు

బాజీ నోట్లోంచి వచ్చే ఆ వాటర్ ఫాల్స్ ని స్టాప్ చేయి స్టార్ట్ మీ పేరు ఉమాదేవి వయసు ఇరవై ఒకటి సైజు ఏడు ఏడా చెప్పు సైజు వంట తెలుసా కిడ్నీ కూర చేయటవచ్చా ఎక్కడికి వెళ్తున్నారు చూచు ఓపో మీరు కూడా తోడు వెళ్ళండి అర్జెంట్ ఏం లేదు నెమ్మదిగా వెళ్ళండి ఈ లోపల మేము కనెక్ట్ చేసుకుంటాం కనెక్ట్ చేసుకుంటాం మిస్టర్ ధర్మారావు మిస్టర్ ధర్మారావు ఏంటయ్యా మా ఇంటికి ఇద్దరు దొంగలు వచ్చారు ఫోన్ చేసి పోలీసులు పిలవండి నేను భయపడకండి నేను చూసుకుంటా పాట పాడతావా ఇలాంటి ఓటర్స్ లిస్ట్ అడుగుతారా కొత్తగా చేర్చారు ప్రశ్నలు అడపు వీఆర్ స్ట్రిక్ట్ ఆఫీసర్స్ పాడు మనప్పుడు పాడు అమ్మా ఏదో ఒకటి పాడు పాడండి నీ ఆటలిక చాలులేరా కృష్ణ నీ ఆటలిక చాలులేరా

అది ఎవడనుకుంటారు కంప్యూటర్ ఇంజనీర్ అమెరికా రిటర్న్ రెండు వందల యాభై కోట్లకు అధిపతి ఇది క్రెడిట్ కార్డు గ్రీన్ కార్డు గ్రీన్ కార్డు అంటే వాళ్ళ దేశంలో రేషన్ కార్డు అని అర్థం అది పాస్పోర్ట్ ఎన్నవగా అది దండే దండం పెట్టు మరి ఎందుకు ఎలక్షన్ ఆఫీసర్స్ అని చెప్పి ఇంటికి వెళ్ళి బీరో పుల్లింగ్ చేశారు మేమేం బీరో పుల్లింగ్ చేయడానికి వెళ్ళాం సార్ ఫిగర్ పుల్లింగ్ చేయడానికి వెళ్ళాం శివాజీ ఏమిటి బాబు ఇది నాకు ఈ అమ్మాయి బాగా నచ్చింది వీళ్ళ వివరాలన్నీ తెలుసుకోవాలనుకున్నాను మామయ్య నాకు ఇచ్చాడు నట్స్ ఆహా శివాజీకి పిల్ల నచ్చిందా ఈ రోజు కోసం మన ఎదురుతో వస్తుంది నేన పిల్ల తెలివిదండ్రి అవును ఏముండాయి నేను ఏమో లాగయా ఇది తీసుకుని అందరికి మంచి కాఫీ పెట్టరా అలాగే పూలు పూలపల్లి ఆపులు వక్కలు పడేమన్నీ అందులోనే తీసుకురాబోయా హలో ఈ స్టేషన్లో అందరూ అవుట్ ఆఫ్ స్టేషన్ బావ్ బావ మాది గుంటూరు జిల్లా కుల మతాలు పట్టించుకోము కట్టనం తీసుకోము ఏమండి ఇది పోలీస్ స్టేషన్ లో లేక కళ్యాణ పడబోహా ఇన్స్పెక్టర్ గారు